ఈ ఆకుకూరతో ఆకుకూర ఫ్రై అయితే చేసుకుందాం. ముందుగా రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి శుభ్రంగా. తర్వాత పోపు అయితే పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పెనం అయితే పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం. తిరుమాత గింజలు, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకుంటూ వేసుకుందాం. సాల్ట్ వేయటం వల్ల ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. పసుపు, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడుక్కున్న ఆకుకూరని అయితే వేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోవడం వల్ల లోపలికి వెళ్ళిపోతుంది ఆకుకూర అంతా. ఇప్పుడు ఒకసారి అయితే మూత తీసుకొని చెక్ చేసుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. చూసారా ఎలా వాటర్ వచ్చినాయో? తిప్పుకుంటూ మూత పెట్టుకొని మగ్గించుకుంటా ఉంటే బాగుంటుంది. ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది.
కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. దీని వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇంకిపోయి బాగా దగ్గర పడేదాకా ఫ్రై చేసుకుందాం. ఇలా అయితే దగ్గర పడేలో మనమైతే కారం అయితే ప్రిపేర్ చేసుకుందాం, మసాలా కారం. ఈ ఒక్క పొడేస్తే చాలు, కూర అయితే భలే టేస్టీగా వస్తుంది. పెద్ద ఉల్లిపాయలు, జీలకర్ర, చిన్న ఉల్లిపాయలు, కారం ఇవంతా మిక్సీలో వేసి ఫైన్గా పేస్ట్ అయితే చేసుకుందాం. ఇలా మిక్సీ జార్లో మొత్తం వేసుకొని పొడిలా చేసుకుందాం. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను, ఎందుకంటే విడిగా అంటే తినరు కాబట్టి ఇలా వేసుకుంటే తినేస్తాం. ఇలా పేస్ట్ తయారు చేసుకున్నా. ఇప్పుడు దీన్ని అయితే కర్రీలో వేసుకుందాం. ముద్ద అయితే కర్రీలో వేసుకుందాం. వేయటం వల్ల టేస్ట్ అయితే అద్దరిపోతుంది, అమృతంలాగా ఉంటుంది. బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకున్నాము. హోటల్ స్టైల్లో ఉంటుంది. ఎల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, తోటకూర ఫ్రై మీకు టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టారంటే ఇంకా అదే చేసుకొని తినేంత బాగుంటుంది. అంత టేస్టీగా, అంత కమ్మగా ఉంటుంది. ఇది వేయటం వల్ల కూర టెక్స్చర్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సరే, ఎలా వచ్చిందో కలర్ అయితే మారగలేదు. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, ఎంత బాగుంది. మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. సరే చూద్దాం. వావ్, ఎంత బాగుందో అసలు, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఉప్పు కారాలు కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఫైనల్లీ కొత్తిమీర అయితే వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. డన్ అయిపోయింది. గుమ్మగుమ్మలాడే తోటకూర ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం.